నేనే గొర్రెలకు ద్వారమయ్యున్నానని సెలవిచ్చిన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకు నీవు తెరచినవి అనేకములు, మన వేదనతో నిన్ను విడిచి పరుగెత్తినను నన్ను వెంటాడి నీ సేవను చేయించితివి. నాధారమా నా దైవమా, పిలిచిన ఈ పిలుపునకు కారణమా, పిలిచిన నీవు నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన కలవాడవు, ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు అర్హుడవు, నిన్నే నమ్మెదను వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఉదయ కాలము దేవుడు మనందరినీ సజీవులుగా నిలబెట్టి ఈ అక్టోబర్ మాసము 2వ తారీఖున మరి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశం బట్టి ఆయనకు మహిమ కలుగును గాక. ఆమేన్. మరి దేవుడు ఈ ఉదయకాలము మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఒకసారి గమనిద్దాం. ప్రకటన గ్రంథం, హల్లెలూయా, 3వ అధ్యాయము 8వ వచనము. నీ క్రియలను నేను ఎరుగుదును. ఆమేన్. నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు వేయనేరడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఒక శ్రేష్టమైన అద్భుతమైన వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు వేయనేరడు. హల్లెలూయా. No one can shut. చెప్పండి, I have open the door but no one can able to shut the door. ఎవరునూ ఆ డోర్ని అంటే ఆ తలుపును మూయలేరు. ఇప్పుడు మీరు గమనించండి, నీవు తలుపు తెరిచావు, దాన్ని మూయటానికి అవతల వాడికి ఏముండాలి? అది మూసే అధికారం ఉండాలి, లేదా దాన్ని మూయటానికి శక్తి కావాలి. హల్లెలూయా. అంటే నువ్వు తెరిచిన ఆ తలుపు ఎవడైతే మూస్తూ ఉన్నాడో అవతలి వాడు నీకన్నా బలవంతుడై ఉండాలి, లేకపోతే నీకన్నా గొప్ప అధికారి అయి ఉండాలి. హల్లెలూయా. నీ స్థాయి కన్నా అతని స్థాయి కొంచెము హెచ్చైనదిగా ఉంటేనే అవతలి వాడు ఏం చేయగలుగుతాడు? నీవు తెరిచిన తలుపును మూయగలుగుతాడు. ఆమేన్. ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నేను తలుపు తెరిచి ఉన్నాను, దాన్ని ఎవడును మూయలేడు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన తెరిచాడు. ఏం చేశాడు ఆయన? తెరిచాడు. ఎవడన్నా మూయగలుగుతాడా? హల్లెలూయా. ఇప్పుడు నేను చెప్పిన మాట మీకు అర్థం కావాలి. ఏంటంటే, నేను తెరిస్తే అవతల వాడు మూసాడు అంటే నాకన్నా వాడు బలవంతుడు అని అర్థం, రైట్? నేను తెరిస్తే ఎదుటివాడు మూసాడంటే నాకన్నా శక్తివంతుడు అని అర్థాన్నిస్తుంది. లేకపోతే నేను తెరిచిన తర్వాత వాడు మూయగలుగుతున్నాడు అంటే నాకన్నా వాడు ఒక స్థాయి, ఉన్నతమైన స్థాయిలో, అధికారం కలిగిన స్థాయిలో ఉన్నాడని అర్థమవుతుంది. ఆమేన్. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? ప్రభు ఏమంటున్నాడు? నేను తెరిచి ఉన్నాను నీ కొరకు ఒక తలుపుని, దాన్ని ఎవడునూ మూయలేడు అంటున్నాడు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ఆయన తెరిచాడు, దాన్ని ఎవడునూ మూయలేడు అంటే ఆయన కన్నా బలవంతుడు ఎవడూ లేడని ఫస్ట్ పాయింట్. హల్లెలూయా. ఆయన కన్నా శక్తివంతుడు ఎవడూ లేడనేది రెండవ పాయింట్. మూడవది ఏంది? ఆయన మించిన అధికారి, ఆయన మించిన స్థాయి ఎవరికి లేదు అని మాట్లాడుతున్నాడు. ఆమేన్. నేను తెరిచాను అంటే నన్ను మించిన బలవంతుడు, నన్ను మించిన శక్తివంతుడు, నాకన్నా అధికారం కలిగిన వ్యక్తి ఈ లోకంలో ఎవరికి లేనే లేదు. ఆమేన్. అంటే నేను బలవంతుడైన దేవుడను, శక్తివంతుడైన దేవుడను, సర్వాధికారి అయిన దేవుడను. ఆమేన్. సర్వశక్తి కలిగిన దేవుడను నేను తెరిచి ఉన్నాను, దాన్ని ఎవడనూ మూయలేడు. హల్లెలూయా.
ఈరోజు చూడండి, దేవుడు ఎంత అద్భుతమైన వాక్యం మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఒక తలుపు తీసి ఉన్నాడు ఆయన. దాని ముందు వచనం చదివానుకోండి, 7వ వచనంలో ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయువాడును, ఎవడునూ తీయలేకుండా వేయువాడైన సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. ఈ సంగతులు ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? మానవుడు చెప్తున్నాడా? కాదు, పరిశుద్ధుడైన సత్య స్వరూపియగు దేవుడు చెప్తున్న మాటలు. ఆమేన్, హల్లెలూయా. మానవుడు చెప్పే మాటలకు దేవుడు చెప్పే మాటలకు చాలా వ్యత్యాసం ఉంది. హల్లెలూయా. మానవుడు చెప్తే ఆ మాట ఏమవుతుంది? ఆగిపోతుంది, నిలిచిపోతుంది, లేకపోతే ఆ మాట కొట్టుకుపోతుంది, తీసివేయబడుతుంది. కానీ ఆయన మాట చెబితే అది ఎన్నడూ ఆగిపోదు, ఎన్నడూ నిలిచిపోదు, ఎవడు దాన్ని కొట్టివేయలేడు, ఎవడు దాన్ని తీసివేయలేడు. హల్లెలూయా. ఈ ఉదయకాలం అంటున్నాడు, సత్య స్వరూపి యొక్క పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, ఇదిగో నీ ఎదుట ఒక తలుపు తీసి ఉన్నాను. ఆమేన్. ఎందుకు తీస్తున్నాడు దేవుడు మన కొరకు ఒక తలుపును అంటే, దాని ముందు భాగంలో ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే చూడండి, నీ క్రియలు నేను ఎరుగుదును. ఏం చేస్తాడంట? ఏం ఎరిగి ఉన్నాడంట ఆయన? మన క్రియలు ఎరిగి ఉన్నాడు ఆయన. మన క్రియలు ఎలా ఉన్నాయి ఈ లోకంలో? పరిశుద్ధమైన క్రియలు ఉన్నాయా? దేవుని కొరకు యథార్థమైన క్రియలు కలిగి ఉన్నామా? పవిత్రమైన క్రియలు కలిగి ఉన్నామా? నీతికరమైన క్రియలు కలిగి ఉన్నామా? దేవుని కొరకు ఇలాంటి క్రియలు మనం కలిగి ఉంటే దేవుడు ఏమంటాడు అప్పుడు? నీ క్రియలను నేను ఎరుగుదును. Yes, I know your deed. మన క్రియలు ఆయనకు తెలుసు. నీ క్రియలు నువ్వన్నా మర్చిపోతావేమో. దేవుని పట్ల నువ్వు కలిగి ఉన్న నీ క్రియలు నీవు మర్చిపోవచ్చేమో. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన కొరకు నువ్వు చేసిన క్రియలు ఆయన ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకునే దేవుడు. ఆయన ఎరిగి ఉన్నాడు ఆ క్రియలను. ఇంకో మాట ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, నీకున్న శక్తి కొంచెమై ఉండినను. ఆమేన్, హల్లెలూయా. అమ్మ ఫ్యాన్. నీకున్న శక్తి కొంచెమై ఉండినను. మనకు శక్తి ఎంత ఉందంట? కొంచెమే ఉందంట. అయినా కానీ నీవు నా వాక్యమును గైకొని, చెప్పండి, నా నామమును ఎరుగననలేదు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడో చూడండి. నీ శక్తి కొంచెమే, నీకున్న బలము కొంచెమే, నీకున్న ఏమంటారు, నీకున్న దేవుడి కొరకు ఆసక్తి కొంచెం లేదు, ఆసక్తి చాలా ఉంది. దేవుని కొరకు పట్టుదల చాలా ఉంది. దేవుని కొరకు నీకు పరిచర్య చేయాలని, సేవ చేయాలని ఎంతో తపన ఉంది. కానీ నీ దగ్గర శక్తి ఎంత ఉంది? కొంచెమే ఉంది.
You have a little strength, you have a little power. కానీ ఆయన నామమును నువ్వెన్నడూ ఎరుగుననలేదు, ఆయన వాక్యమును గైకొని ఉన్నావు. హల్లెలూయా. మనమంట మన వాక్యం, దేవుడు వాక్యమును గైకొనే వారిగా ఉన్నామంట. మన క్రియలు ఆయన ఎరిగి ఉన్నాడు. మన క్రియలు పరిశుద్ధమైనవి, మన శక్తి కొంచెమైన కానీ ఆయన వాక్యము కొరకు మనము నిలబడే వారిగా ఉన్నాము, వాక్యమును గైకొనే వారిగా ఉన్నాము, వాక్యమును నెరవేర్చే వారిగా ఉన్నాము, వాక్యమును అనుసరించే వారిగా ఉన్నాము. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నీ క్రియలు నేను ఎరుగుదును, నీ శక్తి కొంచెమైనను నీవు నా వాక్యమును గైకొనుచున్నావు. నా నామమును ఎన్నడూ ఎరుగననలేదు. నీ నామం నాకు తెలుసు ప్రభువా, నీ నామం నేను ఎరిగి ఉన్నాను, నీ నామం నేను ఎప్పుడూ గుర్తెరిగి ఉన్నాను. హల్లెలూయా. మనందరికీ తెలుసు పేతురు గురించి కదా. పేతురు ముమ్మారు యేసుక్రీస్తుని ఎరగనలేదు కదా, అవునా కదా? ఎన్నిసార్లు ఎరగనన్నాడు? యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు? నువ్వు నన్ను ముమ్మారు ఎరుగనంటావు అని పేతురుతో అంటే, పేతురు ప్రభా నేను నీతో మరణానికైనా వస్తాను కానీ ఆ మాట నేను అనను అన్నాడు. కానీ ఏమన్నాడు? ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఆ మాట మాట్లాడాడు. కానీ తర్వాత వాక్యమును గ్రహించిన వాడై, అభిషేకం పొందుకున్న వాడై తర్వాత ఏమన్నాడు? ఆయన కొరకు హతసాక్షిగా మార్చబడ్డాడు. ఆమేన్. ఇక్కడ కూడా అలానే ఉంది. నీ నామము నేను ఏమంటున్నాడు చూడండి, చాలా అద్భుతంగా రాస్తూ ఉన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది చదువుతున్నప్పుడు. ఏమంటున్నాడు? నా నామము ఎన్నడూ ఎరుగననలేదు అంటే ఎరిగి ఉన్నాను అర్థం అక్కడ. I know your name, నీ నామం నాకు తెలుసు ప్రభా. అందుకు ఏమంటున్నాడు? ఇదిగో ఇవన్నీ నువ్వు చేస్తున్నావు కాబట్టి దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఆమేన్. నీ క్రియలు పరిశుద్ధమైనవి. ఆమేన్. నువ్వు దేవుని వాక్యమును గైకొంటున్నావు. ఆమేన్. మూడవది ఏంటి చెప్పండి? ఆయన నామాన్ని ఎరిగి ఉన్నావు. You know his name. ఆయన పూర్తిగా తెలుసుకొని ఉన్నావు, పూర్తిగా గ్రహించి ఉన్నావు, పూర్తిగా అర్థం చేసుకుని ఉన్నావు. ఎరగటం అంటే ఏంటి చెప్పండి? ఎరగటం అనే మీనింగ్ దేనికి అర్థాన్ని ఇస్తుంది? ఏం తెలియచేస్తుంది అంటే పూర్తిగా గ్రహించిన వాడు అని అర్థము. ఆయన నామంలో ఉన్న గొప్పతనం, ఆయన నామంలో ఉన్న ప్రభావం, ఆయన నామంలో ఉన్న శక్తి, ఆయన నామంలో ఉన్న మహిమ, ఆయన నామంలో ఉన్న దేవుని బలము ఎరిగి ఉండటము. ఆయన నామము పరిశుద్ధమైన నామము, ఆయన నామము శక్తి గల నామము, ఆయన నామము జీవము గల నామము. ఆ నామమును నేను ఎరిగి ఉన్నానని మాట్లాడుతున్నాడు భక్తుడు. ఈ ఉదయకాలము మనం కూడా ఆ జీవము గల నామాన్ని, శక్తి గల నామాన్ని, అన్ని నామముల కన్నా పై నామమైన యేసు క్రీస్తు నామాన్ని మనమందరం ఎరిగి ఉన్నాము కాబట్టి దేవుడు మనకు ఉదయకాలము వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఇదిగో నీకు నీ ఎదుట నేను తలుపు తెరిచి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడును వేయనేరడు. No one can shut that door. It is not possible to anyone. It is impossible. Hallelujah. మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద ఏమంటారు కోటలు ఉంటాయి. ఆ కోటలకు ఏముంటాయి చెప్పండి? పెద్ద పెద్ద ఏమంటారు తలుపులు ఉంటాయి. ఎందుకు? శత్రువు లోపలికి రాకుండటానికి. హల్లెలూయా. శత్రువు లోపట వచ్చి దోచుకోకుండా, శత్రువు వచ్చి ఆక్రమించుకోకుండా తలుపులు ఏం చేయబడతాయి? మూసి ఉంటాయి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీ కొరకు ఒక తలుపును తెరిచి ఉన్నాను. ఆమేన్. నువ్వేం చేయొచ్చు? పరలోకంలోకి ప్రవేశించవచ్చు. ఆమేన్, హల్లెలూయా. పరలోకపు తలుపు నీ కొరకు తెరచబడి ఉంది. నీవు అందులోకి ప్రవేశించటానికి దేవుడు నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుడు అంటున్నాడు, నేను తెరిచి ఉన్నాను, దాన్ని ఎవడును మూయనేరడు. నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతాన్ని తెరిచాడు, ఒక అద్భుతాన్ని చేశాడు. దాన్ని ఎవడును దోచుకోలేడు, ఎవడు దాన్ని ఆక్రమించుకోలేడు. మీ జీవితంలో జరిగిన అద్భుతము, దేవుడు మీ జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యాన్ని ఎవడును దాన్ని పట్టుకొనలేడు, పట్టుకొన జాలడు. హల్లెలూయా. ఎవడును పట్టుకోలేడు. It is not possible with anyone. It is impossible. దేవుడి నీ కొరకు చేసిన ఆశ్చర్య కార్యాన్ని నీ దగ్గర నుంచి దోచుకోవటము, నీ దగ్గర నుంచి ఆక్రమించుకోవటము ఎవడి వల్ల కాదు. నీ కొరకు తెరవబడిన తలుపును ఎవడనూ మూయలేడు. ఆమేన్. మరొక మాట నేను చదువుతాను వినండి. ఇక్కడ ఏమని ఉంది చూడండి. యెషయా గ్రంథం 22:22, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారం అతని భుజం మీద ఉంచెదను, అతడు తీయగా ఎవడును మూయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. ఎస్, ఎవడి వల్ల కాదు, చెప్తున్నా కదా. ఎందుకంటే ఆయన మించిన బలవంతుడు లేడు, ఆయన మించిన శక్తివంతుడు లేడు, ఆయన మించిన ఏమంటారు సర్వాధికారి కలిగిన వాడు ఎవడును లేడు. ఆయనే సర్వాధికారి, ఆయనే సర్వశక్తి గల దేవుడు. ఆయన తెరిచిన తర్వాత ఇంకోడండి మూసేది? ఆయన నీ జీవితంలో అద్భుతం చేస్తే ఎవడండి నీ దగ్గర నుంచి దాన్ని తీసుకునేది? అది జరిగే పని కాదు, అది జరిగేదానికి అవకాశమే లేదు. మనం అనొచ్చు, దేవుడు తలుపు తెరిచాడండి, కానీ మళ్ళీ ఏమైపోయింది? అది మూసుకుపోయింది, మూయబడదు. అబ్బా దేవుడు ద్వారం తెరిచాడండి, ఆ ద్వారం ఏమైపోయింది? మూయబడింది. దేవుడు అది జరిగే పనే కాదు. దేవుడు ఒకసారి ద్వారం తెరిచాడు, తలుపు తెరిచాడంటే అది ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తుంది. దాన్ని నువ్వు అనుభవిస్తావు, దాన్ని నువ్వు పొందుకుంటావు, నీ జీవితంలో నెరవేర్చబడుతుంది.
నువ్వు నేనేం చేయాలి? ఇంకా నమ్మకంగా జీవించాలి, ఇంకా యథార్థంగా జీవించాలి, దేవుడి కొరకు ఇంకా బలముగా జీవించాలి, దేవుడి కొరకు ఇంకా పట్టుదల జీవించాలి, ఇంకా తపనతో జీవించాలి. దేవుడి మాటలు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో నువ్వు మాట్లాడిన అద్భుతమైన వాగ్దానమును బట్టి, శ్రేష్టమైన వాక్యమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నువ్వు చేసిన కార్యాలు, నువ్వు చేసిన అద్భుతాలు, నువ్వు చేసిన సూచక్రియలు, నువ్వు చేసిన మహత్కార్యాలు ప్రభా, మా జీవితంలో తెరిచిన గొప్ప ద్వారమును బట్టి, తలుపును బట్టి మా ఎదుట తీసి ఉంచి ఉన్నాను అంటున్నావు ప్రభా. ఇదిగో తలుపుని ఎదుట నేను తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడును వేయజాలడు, ముయ్యజాలడు అంటున్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు వేస్తే దాన్ని నువ్వు వేసినప్పుడు దాన్ని ఎవడును మూయలేడు, నువ్వు మూస్తే దాన్ని ఎవడును తీయలేడు ప్రభా. నా జీవితంలో నువ్వు చేసి ఉన్నావు, నేను నమ్ముతున్నాను. ఈ వాక్యం వింటున్న వారి జీవితాలు కూడా నువ్వు చేసి ఉన్నావు. వారి పరిపూర్ణంగా వారిని విశ్వసించడానికి, నిన్ను స్తుతించడానికి సహాయం చేయండి. మా క్రియలు పరిశుద్ధమైనవిగా తండ్రి నీకు వందనాలు. మేము వాక్యంను గైకొనే వారిగా ప్రభా నీకు వందనాలు. నీ నామమును ఎల్లప్పుడూ ప్రభా ఎరిగే వారిగా, నీ నామమును బట్టి మేము తండ్రి నమ్మకంగా జీవించే వారిగా మాకు సహాయం చేయండి. మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ వేడుకొనుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Heavenly Light Ministries సంఘపు తరపున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.